ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులరాశి వారికి మీ జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు రాబోతున్నాయండి. ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి రాక వల్ల మీ జీవితంలో భారీ మార్పులను మీరు చూడబోతున్నారు. అలానే ముఖ్యంగా అండి, 12 సంవత్సరాల నుండి వారి యొక్క కీడును కోరుకునే శత్రువు గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి ఈ తులరాశి వారి వెంట ఎందుకు పడుతున్నారు, వారి వెంట పడ్డానికి గల కారణాలు ఏంటి, ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మొదటిగా మనం తులరాశి వారి గురించి తెలుసుకోవాలి. వీరి యొక్క మనస్తత్వాన్ని గనక మనం గమనించినట్లయితే రహస్య స్వభావాలు అని చెప్పుకోవాలి. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం అనేది వీరికి నచ్చదండి. బయట వ్యక్తులకి ఎంతవరకు అయితే ఏ విషయాలు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్తారు. అన్ని విషయాలను బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అనేది వీరికి నచ్చదు. అలానే మనసులో ఉన్న విషయాన్ని కూడా కుటుంబ సభ్యులతో కూడా చర్చించిన రహస్య స్వభావాలు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరి విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచడానికి ప్రయత్నాలు చేస్తారో ఇతర వ్యక్తులకు సంబంధించి ఎటువంటి విషయాలు కూడా అలానే సీక్రెట్గా ఉంచుతారండి. అంటే ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం చూస్తూ ఉంటామండి. వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఎవరితో కూడా చెప్పుకోరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక్క విషయం చెప్పినా కానీ దానికి ఒకటికి నాలుగు జోడించి నలుగురికి చెప్తూ ఉంటారు. కానీ ఈ తులరాశి వారు అటువంటి స్వభావం కలవారు కాదండి. వీరు సొంత విషయాన్ని ఇతరులకు చెప్పరు. అలానే వేరే వాళ్ళ విషయాలను కూడా అలాగే సీక్రెట్గా దాచిపెడతారు. అటువంటి గొప్ప లక్షణాలు ఈ తులరాశి వారు ఎక్కువగా ఉంటాయి. చాలా తెలివైన వారు కూడా. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం అనేది చాలా కష్టమండి. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజముందా లేదా అనేది కూడా తేలిగ్గా గ్రహించగలుగుతారు. ఈ తులరాశి వారి జీవితం కనుక మనం గమనించినట్లయితే అంటే భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి, వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయండి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో వెదిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. భూములు ధరలు పెరగడం మూలంగా మీరు ధనవంతులు అవే అవకాశం కూడా ఉంటుంది. కోటీశ్వర్లు అవుతారు. వాహనాలకు సంబంధించి ఎటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయండి. ఈ విధంగా మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు సమస్య ఉన్నప్పటికీ కూడా జీవితం అనేది చాలా సాదాసీదాగా సాగుతూ ఉంటుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి కూడా ఇష్టపడతారు. కొన్ని కొన్ని సందర్భాలలో అయితే వీరు తప్పులు చేయవలసిన పరిస్థితులు వీళ్ళకి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు చేయరండి. ఏ మాత్రం కూడా నీతిని నిజాయితీని వదిలిపెట్టుకోరు. సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకుని మనస్తత్వం కూడా వీరికి ఉండదు. వీరు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉన్నారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి కారణమవుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే అలాగే వీరి జీవితంలో ఎదగపోవడానికి కూడా ఇదే కారణమవుతుంది.
ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ thularasi వారి యొక్క జాతకం ప్రకారం కనుక మనం చూస్తే వీరి జీవితంలో 12 సంవత్సరాల యొక్క శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చండి, మీరు పనిచేసే చోటు కూడా ఉంటారు, మీ వ్యాపారం చేసే చోటు కూడా ఉంటారు, మీరు కోరుకునే వ్యక్తులలో కూడా ఉన్నారు, మీ బంధువులలో కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా వారిని మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ thularasi వారు ఏంటంటే మంచి స్వభావం కలిగి ఉంటారు. అలానే ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా ఉంటారు అని భావిస్తూ ఉంటారు. ఈ విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు ఎప్పుడు భావిస్తూ ఉంటారండి. కానీ వాళ్ళు మాత్రం మీ వెనకాల గోతులు తవ్వుతున్నారండి. వీరి ఆర్థిక స్థితి మెరుగుపడ్డం చూసి వారు ఓర్వలేకపోతూ ఉంటారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాలుగా కుట్రలు పడి మిమ్మల్ని ఎలాగైనా సరే దిగజార్చడానికి వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఒక సక్సెస్ అందుకోవాలని చూస్తూ ఉంటే వాళ్ళు ఎలాగైనా సరే ఆ సక్సెస్ మీకు రాకుండా చేస్తూ ఉంటారు. ఆ శత్రువు ఎవరో మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలుసుకోబోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు కూడా ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సిన వచ్చి అవసరం వచ్చినా సరే, లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా వారితో మీరు నడవాలి. అయినా సరే వారితో పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు షేర్ చేసుకోకూడదండి. ఒకవేళ మీరు షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారే అవుతారండి. తెలిసి కూడా ఈ విధంగా మీరు తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనసుతో ఏ విధంగా ఉంటుందంటే చూస్తూ ఉంటామండి. వారు మళ్ళీ ఇంతవరకు మోసం చేశారని తెలిసినా కూడా, మన కీడును కోరుకునే వ్యక్తులను తెలిసినా కూడా గుడ్డిగా మళ్ళీ వ్యక్తుల్ని వాళ్ళు నమ్ముతూ ఉంటారండి. మన విషయాన్ని చెప్తూ ఉంటాం, వాళ్ళతోనే స్నేహం చేస్తూ ఉంటాం, వాళ్ళతోనే మన పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటాం. ఈ విధంగా కనుక మీరు తప్పులు చేశారంటే మాత్రం మీ జీవితంలో సర్దిద్దుకోలేని తప్పులు చేసిన వాళ్ళే అవుతారండి. మీకు మీరుగా సమస్యలు క్రియేట్ చేసుకున్న వాళ్ళే అవుతారు. అంటే ఒకసారి డబ్బు ఇచ్చినా కూడా మీకు తిరిగి ఇవి రాలేదు, అయినా సరే మీ దగ్గరికి వచ్చి డబ్బు అడిగినా ఎమ్మట ఇచ్చేస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఎంత బతిమలాడినా సరే కానీ వాళ్ళకి మాత్రం ఎటువంటి హెల్ప్ అనేది చేయకండి. మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకుంటారు. కాబట్టి ఈ విషయాలలో తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాల్సిన జాగ్రత్త మీదేనండి. ముఖ్యంగా జూలై 14, 15 ఈ 2 తేదీలో మీ జీవితానికి సంబంధించి ఒక ఊహించని సంఘటన అనేది జరిగే అవకాశం కనిపిస్తుంది మీ జీవితంలో. అంటే మీ శత్రువు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ సందర్భం ద్వారా మీకు అర్థం చేసుకోవచ్చు కూడా. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు, మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని తెలియజేయడం అనేది జరుగుతుంది. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులే వారి వల్ల మీరు మోసపోయారు అని ఈ 2 తేదీలు ఏదో ఒక సందర్భం ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశం కూడా కనిపిస్తున్నాయండి. అలాగే మీ జీవితంలో అండి ఎప్పటి నుండో ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలోకి రావడానికి ఎదురు చూస్తూ ఉన్నారండి.
మీ ఎంట పడుతున్నట్టుగా మీకు అర్థమవుతుంది కూడా. అయినప్పటికీ కూడా వారి మూలంగా అయితే వారి యొక్క రాక ద్వారా మీ జీవితంలో అయితే అద్భుతాలు చూడగలుగుతారండి. ఒక్కొక్కసారి మీరు వినే ఉంటారండి లైఫ్ టర్నింగ్ పాయింట్ అని. అది అనేది ఈ సమయంలో మీ జీవితంలో అయితే రాబోతుందండి. ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి రాక వల్ల మీ జీవితంలో అద్భుతాలు చూడగలుగుతున్నారు. అది మీరు ఆశ్చర్యానికి గురి కూడా కావచ్చు ఒక్కొక్క సమయంలో, ఏంటి ఇలా అని. గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న సమయంలో మీకు చాలా అనుకూలంగా మారుతుంది వారి యొక్క రాక వల్ల. అంటే ఏ పని చేసినా కూడా అందులో సక్సెస్ అనేది మీకే ఉంటుంది. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. అటువంటి వ్యక్తులు ఇద్దరి ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు అండి. కానీ మీకు తెలియదు. వారి మూలంగా అయితే మీకు జీవితం అనేది సంపూర్ణంగా మారుతుంది. కొన్ని కొన్నిసార్లు మీరు వినే ఉంటారు, కొంతమంది ఏంటంటే ఒక్కసారిగా వాళ్ళ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది, ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారని. అదే సమయం మీ జీవితంలో రాబోతుందండి. ఇంతవరకు మీ యొక్క జీవితం ఈ విధంగా ఉంటుంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఈ విధంగా ఉంటుంది అంటే పెద్ద మార్పుకి కారణమవుతుంది. ఆ కారణం ఆ ఇద్దరి ఆడ మనిషి ఒక మగ మనిషి వల్లని. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు లేదా మీతో బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేస్తే మాత్రం వారిచ్చే సలహాలు మీకు జీవితానికి మంచి మలుపులు తీసుకుని వస్తాయండి. మీరు ఒకవేళ వ్యాపారస్తులైతే గనక వ్యాపారంలో మంచి మేలుకల గురించి వాళ్ళు చెప్తారు. వినియోగదారులు అయితే గనక ఏ విధంగా ఆకట్టుకోవాలో వాళ్ళు మీకు బాగా సూచిస్తారు కూడా. అలానే కొన్ని అవకాశాలు ఇప్పించడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలానే ఉద్యోగస్తులకైతే మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వారి ద్వారా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూలకి ఏ విధంగా అటెంప్ట్ అవ్వాలి, ఇంటర్వ్యూలు ఏ విధంగా మార్కులు సాధించాలి, ఏ విధంగా ఉండాలి, ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా మీకు పూర్తి అవగాహన ఆ ఇద్దరి ఆడ మనిషి ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే కలిసికట్టు ఒక్కసారిగా ఇద్దరి ఆడ మనిషి ఒక మగ మనిషి ఒకే జీవితంలోకి రారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధమే ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, ఒకరు మీకు ప్రయాణంతో పరిచయం కావచ్చు, లేదా ఆన్లైన్లో పరిచయం కావచ్చు. ఎలాగైనా సరే స్నేహం ద్వారా అయినా మీ జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఎలాగైనా సరే ఒక కొత్త వ్యక్తిగా మీ జీవితంలోకి వస్తారండి. ఆల్రెడీ ఉన్న వాళ్ళైనా సరే వారి వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు మీరు చూడగలుగుతారు. ఒక్కొక్కరు మీ జీవితంలోకి వస్తారు, కానీ ముగ్గురు మనుషులు అయితే మీ జీవితంలోకి రాబోతున్నారనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. వారి యొక్క సహాయం సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. జీవితంలో సక్సెస్ను సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని కూడా చెప్పుకోవాలి. అయితే వీరి జాతకం ప్రకారం మాత్రం మీకు 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారండి. ఈ జూలై 14, 15 ఈ రెండు తేదీల్లో దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది కూడా వస్తుంది. అంటే ఒక పెద్ద సందర్భం జరగబోతుంది, సంఘటన. ఆ సంఘటన ద్వారా మీకు పూర్తిగా తెలియజేయడం అనేది అవుతుంది, మిమ్మల్ని శత్రువుగా భావించే వ్యక్తులు ఎవరో అని.
అలాగే మీ వెనకాల గోతులు తెవ్వుతున్నారు వ్యక్తులు ఎవరు అని. అంటే కొన్ని సమస్యల్లో మనకి ఒక మనిషి వ్యక్తిత్వం ఏంటో బయటపడుతుంది. ఒక సందర్భం ద్వారా ఒక మనిషి క్యారెక్టర్ ఏంటో బయటపడుతుంది. మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్న వ్యక్తులు ఎవరు, వీటి గురించి అనేది ఒక క్లారిటీ అనేది మీకు వచ్చేస్తుందండి. ఈ విధంగా ఈ రెండు తేదీలు అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులని కూడా చెప్పుకోవాలి. అయితే మీరు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. మీకు వీలైనప్పుడల్లా కూడా మీకు శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారండి. అలానే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను కూడా సేవించండి. గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం అండి. గోమాతను కనుక మీరు ఆరాధిస్తే సకల దేవతలు మీరు ఆరాధించిన వాళ్ళే అవుతారు. కాబట్టి గోమాతను కూడా పూజించండి. ఇంకా ఎన్నో మీ జీవితంలో ఎన్నో సత్ఫలితాన్ని కూడా పొందుతారు. అలానే అనాథాశ్రమం ఉన్నవారికి, అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం కూడా చేయండి. దాని తాలూకు కూడా పుణ్య ఫలితం అనేది మీకు భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడండి. ఇక రేపటి రోజున జూలై 14, 15 తేదీలో మీ జీవితంలో మీరు ఊహించని విధంగా మీ జీవితం అనేది ఉండబోతుందండి. కాబట్టి తులరాశి వారు మీరు కల్లో కూడా ఊహించని విధంగా ఉండబోతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తులరాశి జాతకులు దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.